GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. ప్రతిరోజు కూరగాయలు, ఆకుకూరలతో వంటలు చేస్తూ ఉంటాము. కానీ అప్పుడప్పుడు నోరు రుచి తప్పినట్లుగా చవ్వగా అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా కొత్త రుచి నాలుకకు తగిలితే బాగుండుననిపిస్తుంది. అటువంటి సమయంలో కాబూలి శనగలతో వేపుడు కూర చేయండి, అద్భుతంగా ఉంటుంది. రాత్రి పడుకునే ముందు చిన్న గ్లాసుతో కాబూలి శనగలు ఒక గ్లాసు, వేరుశనగలు అర గ్లాసు వేరువేరు గిన్నెలలో నానబెట్టి ఉంచాలి. నాలుగైదు గంటలు నానితే సరిపోతుంది. శనగలను మిక్సీలోకి తీసుకొని ఒక్క చెక్క పట్టాలి. సగం నలిగితే సరిపోతుంది. పేస్ట్ లాగా చేయకూడదు. దాన్ని తీసేసి వేరుశనగలను మిక్సీలో వేసి ఒక రౌండ్ తిప్పితే చాలు. అవి కూడా ఒక్క చెక్క నలిగితే చాలు. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేయాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ముక్కలు వేయాలి. ఇంగువ, పసుపు వేయాలి. ఉల్లి ముక్కలు వేయాలి. మిక్సీ చేసిన కాబూలి శనగలను వేయాలి. బాగా వేయించాలి. తగినంత కారం పొడి వేయాలి. పిల్లలు తినాలంటే కాస్త తక్కువగా వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను. స్పైసీగా తినేవారు మరో స్పూన్ వేసుకోవచ్చు. కొద్దిగా మిర్చి ఫ్లేక్స్ వేస్తున్నాను. తగినంత ఉప్పు వేయాలి. బాగా వేగిన తర్వాత వేరుశనగలు వేయాలి. వేయించాలి.
Healthy food.
అందుబాటులో ఉంటే కాస్తంత కొబ్బరి పొడి వేయాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఒక నిమిషం వేయించి దింపేయాలి. రుచికరమైన కాబూలి శనగల వేపుడు కూర రెడీ అయింది. దీనిలో శనగలు, పల్లీలు, కొబ్బరి పొడి కలిసి ఉన్నాయి కాబట్టి స్నాక్స్గా కూడా తినొచ్చు. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకు పెద్దలకు ఎంతో బలం కూడా. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ వంటలను ఆదరిస్తున్న మీకు మా thanks. Subscribe చేసుకోకపోతే చేయండి.
లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయటం మర్చిపోకండి. Have a nice day.